Folk dancer Janulyri కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. ఆమె రెండో పెళ్లి చేసుకుంటుందనే వార్తలు కొంతకాలంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ సంగతి తెలిసిందే. తాజాగా జాను ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది. ప్రముఖ ఫోక్ సింగర్ దిలీప్ దేవ్గన్ని పెళ్లి చేసుకోబోతున్నట్లు ఆమె ప్రకటించారు. ఈ మేరకు ఇన్స్టాలో వీరిద్దరూ కలిసి దిగిన ఫోటోని షేర్ చేస్తూ ఆశీర్వదించండి అని రాసుకొచ్చారు. కాగా అదే విషయాన్ని తెలియజేస్తూ సింగర్ దిలీప్ దేవ్గన్ కూడా ఇన్స్టాలో ఓ వీడియోని విడుదల చేశారు. అందరికీ నమస్కారం. నా పాటలు ఆదరించి నన్ను ఈ స్థాయికి నిలబెట్టిన ప్రేక్షక దేవుళ్లకు, మీడియా మిత్రులకు నమస్కారం. రీసెంట్గా నేను పోస్ట్ చేసిన ఓ ఫోటోని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. నిజంగానే నేను జాను పెళ్లి చేసుకోబోతున్నాం. ఒకరినొకరు ఇష్టపడ్డాం, కలిసి బతకాలనుకుంటున్నాం. అంతేకాని ఎలాంటి తప్పు చేయలేదు అని మా ఇంట్లో ఈ పెళ్లికి ఒప్పుకున్నారు. అలాగే జాను ఇంట్లో కూడా పెళ్లికి ఒప్పుకున్నారు. సోషల్ మీడియాలో ఎన్ని విమర్శలు చేసినా తట్టుకుని నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు సపోర్టు చేస్తున్న వారందరికీ ధన్యవాదాలు అని అన్నారు. ఫోక్ సాంగ్స్కు అదిరిపోయే స్టెప్లు వేస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్నారు జాను. ఢీ సెలబ్రిటీ స్పెషల్ టూ షోలో విన్నర్గా నిలిచి మరింత ఫేమస్ అయింది. నెట్టింట ఆమెకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. ఇదే సమయంలో జానుపై ట్రోలింగ్ కూడా భారీగానే పెరిగింది. ముఖ్యంగా ఆమె పర్సనల్ లైఫ్పై కామెంట్స్ చేస్తూ ట్రోల్ చేస్తున్నారు. ఈ విమర్శలను భరించలేకపోతున్నానంటూ బోరున విలపిస్తూ నిన్న ఓ వీడియో షేర్ చేసింది. రెండో పెళ్లి చేసుకుంటే తప్పేముందంటూ అందులో పేర్కొంది. చాలామంది నెటిజన్స్ తాను ఎమోషనల్ వీడియోపై స్పందిస్తూ ఆమెకు మద్దతుగా నిలిచారు. ఇక నేడు కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నాననే విషయాన్ని అధికారికంగా ఈరోజు జానులిరి వెల్లడించింది.